నా ఛానల్కి తిరిగి స్వాగతం అండి. ఈరోజు నేను నెక్ డిజైను మ్యాజిక్ స్టిచ్చెస్తో ఎలా కుట్టచ్చు అన్నది చూపిస్తున్నాను. అయితే ఇందులో అన్ని మ్యాజిక్ స్టిచ్చెస్ వాడడం వలన డిజైన్ కాస్త వెరైటీగా ఉంటుంది, చాలా డిఫరెంట్గా వస్తుంది. అయితే నేను ఎలా వాడచ్చు, ఎంతవరకు వాడచ్చు అన్నది ఇక్కడ నేను చూపిస్తున్నాను. అయితే మీరు మ్యాజిక్ స్టిచ్చెస్తో పాటు మిగతా వేరే స్టిచ్చెస్ కూడా యాడ్ చేస్తే డిజైన్ ఇంకా అందంగా వస్తుంది. కానీ మ్యాజిక్ స్టిచ్చెస్ వాడడమే ఇక్కడ నేను కాన్సెప్ట్ పెట్టుకున్నా కాబట్టి మీకు ఆ మ్యాజిక్ స్టిచ్చెస్ని నెక్ డిజైన్స్ అయ్యి కుట్టినప్పుడు ఎలా యూజ్ చేయొచ్చు అన్నది నేను ఇక్కడైతే చూపిస్తున్నాను అనమాట. ఆల్రెడీ నేను మ్యాజిక్ స్టిచ్చెస్ ఫ్యామిలీ ఒకటి నేను వీడియో చేసున్నాను కదా, అది మీరు చూస్తే మీకు క్లియర్గా మ్యాజిక్ స్టిచ్చెస్ ఎలా కుట్టాలన్నది ఒక ఐడియా వచ్చేస్తుంది. దాన్ని బట్టి కూడా మీరు ఇది కుట్టుకోవచ్చు. చూసారు కదా, నేను ఈ డిజైన్ కూడా సింపుల్గా గీతలు గీసేసుకుని ఆ గీతల మీద స్టిచ్చెస్ ఎలా కుట్టచ్చు అన్నది నేను ఇక్కడైతే చూపిస్తున్నాను. చూడండి, ఆ రౌండ్ అంతా కూడా ఒకవైపు ఒక కలరు, ఒకవైపు ఒక కలర్ వచ్చేలాగా కుట్టాను. నెక్స్ట్ ఇదేంటంటే చూడండి, ఇది కాజా కుట్టు, కాజా మ్యాజిక్ స్టిచ్ అనమాట. ఆ రెండు గీతలు మధ్యలో కాజా మ్యాజిక్ స్టిచ్ వచ్చేలాగా కుట్టాను. దీనికన్నా ముందు కుట్టింది బ్యాక్ మ్యాజిక్ స్టిచ్ అండి, బ్యాక్ చైన్ మ్యాజిక్ స్టిచ్. అయితే బ్యాక్ చైన్ మ్యాజిక్ స్టిచ్లోని రెండు రకాలు ఉంటాయి. ఒక ఫస్ట్ మోడల్లో ఏంటంటే ఒకవైపు ఒక కలరు, ఒకవైపు ఇంకొక కలరు వస్తూ వస్తుంది. ఈ నేను ఇప్పుడు కుట్టిన మోడల్లో ఏంటంటే ఒకవైపు ఒక కలర్ వచ్చి మళ్ళీ రెండో వైపు కలర్ మారుస్తూ వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫెదర్ మ్యాజిక్ స్టిచ్ అండి. ఇది కూడా ఏంటంటే మనము నెక్ డిజైన్స్ అయ్యి కుట్టినప్పుడు, మెయిన్ నెక్ డిజైన్స్ కుట్టినప్పుడు ఈ స్టిచ్చెస్ మనం గీతల్లా ఉన్న నెక్ డిజైన్స్కి, అంటే నెక్ డిజైన్ ఉట్టి పువ్వులు కాకుండా ఒక గీత వస్తుంది కదా, ఆ గీత మీద కుట్టడానికైతే చాలా యూజ్ అవుతుందండి. ఈ ఫెదర్ మ్యాజిక్ స్టిచ్ కూడా చూసారు కదా, రెండు రంగుల దారాలు సూదిలోకి తీసుకున్న తర్వాత ఈ విధంగా ఒక్కొక్క రంగు దారమే సూదిలో నుంచి తీసామంటే మనకు ఒక మ్యాజిక్ స్టిచ్ అయితే అక్కడ ఫామ్ అవుతుంది. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఒకవేళ అర్థం కాకపోతే దీనికి ముందు వీడియో మ్యాజిక్ స్టిచ్ ఫ్యామిలీ అని చెప్పేసి ఒక వీడియో చేసున్నాను, ఆ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ ఇప్పుడు నేను కుడుతున్న స్టిచ్ ఏంటంటే magic chain stitch. Magic chain stitch కూడా సూదిలో రెండు రంగుల దారాలు ఎక్కించుకుంటాము. ఒకసారి ఒక రంగు దారం వేస్తాము చైన్ కోసము, మళ్ళీ రెండోసారి తీసినప్పుడు మళ్ళీ రంగు మార్చి వేరే రంగు దారం వేస్తాము. అంతేనండి, ఫామ్ అయిపోయింది కదా. ఇది lazy daisy magic chain stitch అండి. ఈ మ్యాజిక్ చైన్ స్టిచ్ అన్నది ఏంటంటే లేజీ డేజీ స్టిచ్ ఒకసారి వేసినప్పుడు ఒక రంగు వేసి సూదిలోకి, రెండోసారి వేసినప్పుడు రెండో రంగు మారుస్తామన్నమాట. ఈ విధంగా మనకి ఫ్లవరు ఒకేసారి మనకి కావలసిన విధంగా రెండు రంగుల దారాలతోటి చక్కగా అల్లుకుంటుందండి. ఎంతో చక్కగా ఉంటుంది. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి ఎన్నో రకాల స్టిచ్చెస్ చూడొచ్చండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక్కడ నేను బ్రాడ్ చైన్ స్టిచ్ని మ్యాజిక్ బ్రాడ్ బ్రాడ్ చైన్ స్టిచ్గా చూపిస్తున్నాను చూడండి. దానికోసం కూడా సూదిలో రెండు రంగుల దారాలు వేసుకొని ఒక రంగు దారం ఒకసారి వేస్తూ ఒక రంగు దారం రెండోసారి వేస్తూ అలా మారుస్తూ మారుస్తూ కుట్టాలండి. ఇలాగ డబల్ లైన్ ఉన్న నెక్ డిజైన్స్కి ఈ స్టిచ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగచ్చు. అలాగే మీకు ఏమైనా కొత్త కొత్త స్టిచ్చెస్ ఏమైనా తెలియలేనివి కా తెలుసుకోవాలనుకుంటే అవి కూడా నన్ను అడిగితే నేను అవి ఎలా కుట్టాలి ఏంటన్నది నెక్స్ట్ వీడియోస్లో క్లియర్గా చూపిస్తాను. అంతేనండి, చాలా చక్కగా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా.